వనపర్తి జిల్లా కొత్తకోట మండల కేంద్రంలోని వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, భూదేవి విగ్రహాలు వేరువేరుగా ఉంటాయి. ఇక్కడ మాత్రం చిలుకూరు బాలాజీ ఏకశిలా విగ్రహం వలె భూదేవి, శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామి ప్రతిష్ట ఉంచబడింది. భక్తుల కోరిన కోరిక వారికి కొంగు బంగారమై నిలిచే వెంకటేశ్వర స్వామిగా ఎంతో ప్రాచుర్యం ఉంది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని పూజలు చేశారు.
శివారులో ఉన్నటువంటి ప్రసిద్ధమైనటువంటి ఆలయం శ్రీ వెంకటగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఇది స్వయంభూ లక్ష్మీ భూదేవి శ్రీదేవి స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంగా ఇది చాలా ప్రసిద్ధి పొందింది. నాలుగు వందల ఎనభై ఆరు సంవత్సరాల క్రితం ఇక్కడ మొదటి సంస్థానాధీశులు రాజా రామేశ్వరరావు గారి
శ్రీదేవి భూదేవితో కలిసి స్వామివారు ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ వెలిశారు కాబట్టి ఈ క్షేత్రానికి ఎంతో చారిత్రక అయినటువంటి ప్రాధాన్యత ఉంది. కాబట్టి ఈ క్షేత్రాన్ని ఈరోజు పెద్ద ఎత్తున భక్తులు సందర్శించి వారి యొక్క కోరికలను స్వామివారి ముందు నివేదిస్తున్నారు. అందరికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చెందాల్సిన బాధ్యత ప్రభుత్వం.
మరియు కొత్తకోట శివారులో ఉన్నటువంటి ప్రసిద్ధమైనటువంటి ఆలయం.